మనకి ఇవాళ ఉన్నది ఒకటే ఒక్క అస్త్రం సోషల్ మీడియానే మనం ముంగట్టున్న ఒకటే ఒక్క అస్త్రం ఎవరి దగ్గరికి పోయే అవసరం లేదు మీరు ఎవరి గురించి బాధపడే అవసరం లేదు మీరు చేయాల్సిన పనుల్లో ఒకటే మీ ఊళ్ళే మీ ఊళ్ళే మీ కండ్ల ముంగట ఇలా చెప్పులు కనబడుతున్నాయి ఎరువుల దుకాణ ముంగట చెప్పులు కనబడుతున్నాయి క్యూల మళ్ళొకసారి ఆధార్ కార్డులు చెప్పులు ఆనాటి రోజులు తెస్తాడంటే నిజంగానే ఆనాటి రోజులు వచ్చినాయి మళ్ళా ఆనాటి రోజులు మళ్ళా చెప్పుల వరుసలు కనబడుతున్నాయి మీరు చేయవలసిందల్లా ఒకటే ఒక ఫోటో కొట్టుండ్రి ఒక వీడియో దియన్ వాట్సాప్ లో పెట్టుండ్రి చెత్త ప్రభుత్వం ప్రజా పాలన అంటే ప్రజలను సతాయిస్తున్న ప్రభుత్వం అని ఒక మాట పెట్టండి మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క కేసీఆర్ లాగా సోషల్ మీడియాలో విజృంభించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా బీఆర్ఎస్ విద్యార్థులను ఒక రిక్వెస్ట్ మీ అందరితో మర్చిపోండి మనకు మన పేపర్లలో ఫోటోలు వేస్తారు టీవీలలో చూపెడతారు మర్చిపోండి సుబ్బెటర్ వాళ్ళు డిసైడ్ అయిపోయింది మన జగదీశ్ అన్న మంచిగా అయిపోయింది ఇప్పుడు రాష్ట్రంలో మీడియా సంస్థలు పనిచేస్తలేవు మనం క్యారెక్టర్లు ఖతం చేసే శ్లాట రోజులు కొన్ని పనిచేస్తున్నాయి ఒక గవి పనిచేస్తున్నాయి కొన్ని వాటి గురించి మీరు అందుబెట్టుకోకండి అలా చూపెట్టినా చూపెట్టకపోయినా మీ చేతుల్లో మీ ఫోన్ లో ఉన్న అస్త్రాన్ని వాడండి ఆ వాట్సాప్ను ఆ కెమెరాను ఆ వీడియోను వాడండి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ తీసి గ్రూప్ లో పెట్టమని చెప్పి నేను కొడుతా ఉన్నాను